హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla farm అండి. ఈ వీడియోలో వచ్చేసరికి మెయిన్గా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అనేది తీసుకున్నామండి శ్రీ వెంకటేశ్వర ఫార్మ్స్కి. అంటే కొంచెం మాకు ఆవుల షెడ్ కూడా ఉందని చెప్పా కదండి. అంటే ఆవుల షెడ్కి ఇప్పుడు ఆవుల కోసం గడ్డి తీసుకురావడానికి ఇంతకుముందు బైక్ మీద తెచ్చామండి. చాలా కొంచెం వాన పడ్డప్పుడు అట్లా ఇబ్బంది అవుతుందని బురదకి కొంచెం ట్రాక్టర్ అనేది తీసుకోవాలని ఇప్పుడు ట్రాక్టర్ అనేది తీసుకున్నామండి. సెకండ్ హ్యాండ్లో మహేంద్ర ట్రాక్టర్ అనేది తీసుకున్నామండి. ఇది ఎంత పడింది ఈ ట్రాక్టరు అంటే మేము ఎట్లా తీసుకున్నాము అంటే సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, అంటే ఎట్లా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకోవాలి, అంటే ఏమేమి చెక్ చేసి తీసుకోవాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో అనేది చెప్తానండి. ఇంకా మెయిన్గా వచ్చేసరికి ఈ ట్రాక్టర్ అనేది మేము ఓన్లీ అంటే మాకు అంటే బాడిగల కోసం అనేది మేము తీసుకోలేదండి. అంటే మా పొలం మటుకు మేము చేసుకోవడానికే ఒకటికే తీసుకున్నామండి, మా సొంత వరకు మేము చేసుకోవడానికే. అంటే బయటికి వెళ్ళి మేము పక్క వాళ్ళ రైతులు మేము పొలాలు బాడిగలకి చేయాలని అనేది కాదండి. ఓన్లీ మా సొంత వర్క్కి, అంటే మాకు సొంత వర్క్ కూడా ఎక్కువ ఏం లేదండి. ఓన్లీ మాకు మేత తెచ్చుకోవడానికేనండి. ఒక అర కిలోమీటర్ ఉంటుంది షెడ్ కానించి పోను రాను కూడా ఒక అర కిలోమీటరే ఉండేది. ఆ అర కిలోమీటర్కి ఓన్లీ మేత తెచ్చుకోవడానికి మట్టుకే మేము తెచ్చుకున్నామండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఈ వెహికల్ మోడల్ వచ్చేసరికి 2007 కానీ 2008 కానివ్వండి. ఇది మోడల్ వచ్చేసరికి కొంచెం కరెక్ట్గా నాకు ఐడియా లేదు. మా నాన్న వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారండి. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ మా బాబాయ్ వెళ్ళి ఇద్దరు తీసుకొచ్చారండి. ఇది వచ్చేసరికి మెయిన్గా చూడండి మీరు, ఇది Mahindra 265di అండి. ఇది వచ్చేసరికి భూమిపుత్ర సిరీసు ట్రాక్టరు. అంటే ఇది వచ్చేసరికి 2007 నుంచి లేదా 2008 మోడల్ అండి. ఇది వచ్చేసరికి ట్రాక్టర్ అనేది మీరు చూసుకోండి ఓవరాల్గా ఎట్లా ఉంది ఏందనేది. ట్రాక్టర్ కండిషను బానెట్ అనేది తీసే ఉందండి, చూడండి. మీకు అంటే ట్రాక్టరు మీరు ఎక్కువ మెయిన్గా చూసుకోవాల్సింది బండి దమ్ము చేసిందా అంటే మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ట్రాక్టర్కి ఇంజన్ బాగుందా లేదా, తర్వాత గేర్ బాక్స్ బాగుందా లేదా అనేది ఈ రెండే చూసుకోవాలండి మీరు వచ్చేసరికి. ఇంకా మిగతా అన్నీ మీకు అనవసరం అండి. మిగతా అన్నీ ఉన్నా లేకపోయినా మీరు కొద్ది గొప్పలో మీరు పెట్టుబడి పెట్టుకుంటే మీకు అనేది పని అయిపోతుందండి. మీరు మెయిన్ ఈ రెండు బాగున్నాయా లేదా అనేది చూసుకోవాలండి. మీరు చూసుకోండి. అంటే వెహికల్ దమ్ము చేసింది అని అంటే మటుకు ఇక్కడ మొత్తం పెయింట్ అనేది పోతుందండి. చూసుకోండి, మీకు 4 టైర్లకి నేను చూపిస్తున్నాను, ముందు టైర్లకు కానీ వెనక టైర్లకు కానీ. మీరు ఎక్కువ శాతం మీరు దమ్ము చేయని బండే తీసుకోండి. దేనికోసం అంటే ఆల్రెడీ రైతు కానీ లేదా వేరే వాళ్ళు దమ్ము చేసినారు అని అంటే మటుకు దాని ఊపిరి అనేది తీస్తారండి ఖచ్చితంగా. అది దమ్ము అంటే కొద్ది గొప్పలో సొంత పొలాలకి యూజ్ చేసుకున్న వాళ్ళకైతే ఏం కాదండి. లేదు పక్క వాళ్ళ పొలాలకి కూడా పోయి అంటే రైతుల పొలాలు కూడా చేస్తారు అని అంటే మటుకు దానికి అనేది ఊపిరి అనేది పోతుందండి దమ్ములు చేస్తే మటుకు.
మీరు ఎక్కువ మెట్టబండి అని అంటే దమ్ము చేయకుండా మెట్టగా అంటే ఎక్కువ రోడ్డు మీద తిరిగింది కానీ, అచ్చం గొర్రు ఉపయోగించింది కానీ, అచ్చం టక్కు నడిపింది కానీ అట్లాంటివి చూసుకోండి. ఇది అనేది ఎక్కువ దమ్ము అనేది చేయలేదండి. ఏదన్నా చేస్తే కొద్దో గొప్పలో అంటే వాళ్ళు ఏదైనా పొలం ఉండి చేసుకుంటారేమో తప్పితే చూసుకోండి. పెయింట్ మటుకు కొంచెం కూడా పోలేదండి. కొద్దో గొప్పలో అంటే ఇప్పుడు అంత మోడల్ బండికి ఈ మాత్రం పెయింట్ ఉంది అని అంటే మటుకు చాలా అంటే చాలా మంచిదండి. బండి వచ్చేసరికి చూసుకోండి, మీరు గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ ఏమి అనేది ఇబ్బంది లేదండి. మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను అండి, కొద్దిసేపు ఆగండి. మీరు ట్రాక్టర్ అనేది మీరు పూర్తిగా చూసుకోండి. బయట నుంచి వచ్చేసరికి లుక్ ఎట్లా ఉండిద్దండి, పెయింట్ వచ్చేసరికి మీరు చూసుకోండి. ఓన్లీ ఎట్లా అంటే సొంత వర్కులకి అంటే ఇప్పుడు బాడిగలకి నడిచినా కూడా కానీ దమ్ము అనేది చేయలేదండి. దమ్ము చేయని బండి ఏంటంటే మీరు తెచ్చుకున్నారు అని అంటే కొంచెం మీ దగ్గర లైఫ్ అనేది ఉంటుందండి. దమ్ము చేసిందని అంటే మటుకు దానికి ఊపిరి అనేది తెగి ఉంటుందండి ఖచ్చితంగా. అంత గుల్ల గుల్లగా అయిద్దండి బండి దమ్ము చేసింది అని అంటే. చూసుకోండి, మీకు ప్రతిదీ డీటెయిల్గా చూసి మీకు చూసుకొని చూడండి. అంటే మీకు ఎవరైనా ట్రాక్టర్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం దీని అంటే మీరు చూస్తున్నారు కదండి వీడియోలో నేను పూర్తిగా క్లారిటీగా పెట్టాను కదండి. ఏదైనా సమస్య ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేను అంటే కొంచెం నాకు కూడా కొంచెం ట్రాక్టర్ గురించి ఎక్కువగా తెలియదండి. మీరు చూసుకోండి. అంటే మీరు వచ్చేసరికి మీరు మెయిన్గా ట్రాక్టర్ బానెట్లు, ఈ మడ్గార్ రేకులు అంటారండి వీటిని వచ్చేసరికి రెండు వెనక టైర్లకి ఉన్న రేకుల్ని మడ్గార్ రేకులు అంటారు వీటిని రెండిట్లని. వీటిల్ని మీరు చూసుకొని కొన్నారు అని అంటే మటుకు మీరు అనేది మోసపోయినట్టే అండి. దేనికోసం అని అంటే దమ్ముల్లో తిరిగే బండి అయినా లేకపోతే బయట తిరిగే బండి అయినా, దమ్ముల్లో తిరిగే బండికి అయితే బానెట్ ఈ రెండు మడ్గార్ రేకులు అనేది తీసేసి దమ్ము చేస్తారండి కొంతమంది వచ్చేసరికి. కొంతమంది అంటే ఓన్లీ ఆ రేకులు ఉంచేసరికి ఈ బానెట్ మటుకు తీసేస్తారండి మెట్టగా తిరిగే బండికి అయితే. అవి తీసేసి మీకు బండి గుల్ల గుల్లగా కొట్టి మళ్ళీ అమ్మే టయానికి మీకు అవి సెట్ చేసినారు, మీరు ఆ కలరు పెయింట్ అన్నీ చూసినారు, అన్నీ బాగానే ఉంటాయండి. మీరు అవి చూసి కానీ కొన్నారు అని అంటే మీరు మోసపోయినట్టే అండి. కొన్నిటి గేర్ బాక్స్ ప్రాబ్లం ఉంటాయి, కొన్ని ఇంజన్లో ప్రాబ్లం ఉంటాయి, కొన్ని వచ్చేసరికి ఆయిల్ కారుతూ ఉంటాయి, కొన్ని అంటే స్టార్ట్ చేసి ఎక్కువ లోడ్ పడ్డప్పుడు గ్యాసు అంటే కొంచెం చికట చికటగా వచ్చేది కూడా ఉంటాయండి. వీటిల్లో ప్రాబ్లమ్స్ వచ్చేసరికి మీరు అనేది తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మెకానిక్ని కానీ లేదా ట్రాక్టర్ ఫీల్డ్ గురించి అనుభవం ఉన్న వాళ్ళని కానీ తీసుకెళ్ళి చూసి చెక్ చేసుకొని తీసుకోవాలండి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ వచ్చేసరికి. అంటే చాలామంది ఎట్లా అంటారంటే సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకోవటం వల్ల ఎక్కువ రిపేర్లు వస్తాయి అది ఇది అని అంటారండి. మీరు వచ్చేసరికి దమ్ము చేయని బండి కానీ కొంచెం చూసుకొని ఇట్లాంటి బండి కానీ మీరు తీసుకున్నారని అంటే ఎక్కువ మీకు రిపేర్లు అవి కూడా ఏం రావండి. చూసుకోండి. అంటే కొంచెం డాష్ బోర్డు కూడా ఏం లేదు, కానీ లైట్లు ఉన్నాయి, హార్న్ ఉంది, టేప్ రికార్డు ఉంది, అన్నీ ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు. బండికి వచ్చేసరికి బండి మటుకు నెంబర్ 1గా ఉంది. అంటే ఇట్లాంటివి మీరు చూసి తీసుకోవాలండి. కాకపోతే ఏంటంటే ఒక 10 రోజులు లేట్ అవుద్ది, లేదా కాకపోతే ఒక 4-5 వేలు మీరు తిరిగినందుకు ఖర్చు అవుద్ది అండి. అంతేగాని మీరు అర్జెంటుగా అప్పటికప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలంటే మటుకు అది ఏదో బండి ఇబ్బంది పడతారండి.
జాగ్రత్తగా అంటే మేము దొరకంగా దొరకంగా అంటే వాళ్ళని నలుగురిని బ్రోకర్లని కొంచెం వాళ్ళని వీళ్ళని అడగటం చెప్పటం, మనం నాలుగు బండ్లు చూసి రావటం, మనకి తర్వాత ఈ బండి అనేది మనకి తగిలిందండి. మనకి ఓన్లీ మేతకే కాబట్టి మాకు వచ్చేసరికి అందుకోసం అనేది మేము 265 అయినా తీసుకున్నామండి. మహేంద్ర 265 అండి. మామూలుగా అయితే బాడగలకు పోయేవాళ్ళు కానీ అంటే ఇదైనా కొంచెం పర్లేదండి, ఇబ్బంది ఏం లేదు. అంటే మీకు దమ్ము చేయాలన్నా ఇబ్బంది లేదు, గుర్రుకైనా ఇబ్బంది లేదు, టక్కుకైనా మట్టి తోలకాలకైనా దేనికైనా ఇబ్బంది లేదండి. కాకపోతే ఏంటంటే 275 ఏంటంటే కొంచెం బాగుంటుంది. ఈ దీనికి 275 అయితే బాగుంటుందండి. ఇంకా కొంచెం హార్స్ పవర్ ఎక్కువ, కొంచెం దీని మీద కూడా కొంచెం బలంగా ఉంటుందండి బండి వచ్చేసరికి. ఇదైనా ఏం కాదండి. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం 265 అనేది ఆయిల్ తాగిద్ది, తక్కువ తాగిద్దండి. ఇది వచ్చేసరికి 275 దీని మీద కొద్దిగా తాగిద్దండి 275. ఇంకా 575 475లు ఇవన్నీ ఆయిల్ అనేది బాగా తాగుతాయండి. ఇంకా అందుకో అంటే మాకంటే సొంత వర్కే కాబట్టి మాకు పెద్ద వర్క్ ఏం లేదు కాబట్టి మేము అందుకనే 265 DI తీసుకున్నామండి. మాకు ఓన్లీ మేత తెచ్చుకోవడానికే కాబట్టి దానికోసం మేము అనేది అంటే కొంచెం మనకి సరిపోతుందిలే అని మేము ఇదే తెచ్చుకున్నాం అండి. మాకు ట్రాక్టర్ కావాలని కొత్తది 5 లక్షలకు 6 లక్షలు పెట్టి షోరూమ్కి పోయి ఫైనాన్సులు తీసుకొని మేము అనేది తీసుకోలేదండి. 1 లక్ష రూపాయల్లో మేము తీసుకున్నామండి. అంటే కాకపోతే తిరిగినందుకు ఒక 10,000 అట్లా ఖర్చు అయినాయండి. మొత్తం 1,10,000 ఆ రేంజ్లో అనేది వచ్చిందండి. దీనికి వచ్చేసరికి టైర్లు వచ్చేసరికి 2 బటన్ టైర్లు, 4 బటన్ టైర్లే అండి. కాకపోతే ఏంటంటే మన సొంత వర్క్ కాదు కదండి, మనకు ఒక అర కిలోమీటర్ పోయి మేత తెచ్చుకునేదే కాబట్టి మాకనేది ఇబ్బంది లేదండి. ఒక 6 నెలలు లేదా ఒక సంవత్సరం అంటే కొంచెం పంచర్లు కానీ అట్లా ఏం పడకుండా ఉంటే మటుకు ఇబ్బంది లేకుండా నడుస్తాయండి మామూలుగా. లేదు కొంచెం ఏదన్నా ఇబ్బంది అయితే మటుకు తీసి మార్చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మీరు చూసుకోండి, మీకు ఇంజన్ సౌండ్ కూడా మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నేను కొంచెం దాన్ని రిపేర్ చేసుకోవటము అంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవడం ఏదో ఒకటి చేస్తాను. అంటే మీకు వీడియో క్లారిటీగా నేను పెట్టే చూడండి. ఇంకా మెయిన్గా వచ్చేసరికి బాడీలకి వెళ్ళాలి అట్లాంటి వాళ్ళకి వచ్చేసరికి 2012 కానీ 11 కానీ 13 కానీ ఈ మోడల్ అండి. కొంచెం ఈ ప్రైస్ లక్షమైన ఒక 50,000 60,000 అట్లా ఎక్కువ పెట్టాల్సి వచ్చిందండి. మీకు అట్లాంటి వాళ్ళకైతే అట్లాంటి వెహికల్ బాగుంటాయండి. 275 కానీ 265లో కూడా 2012 13 ఆ మోడల్ అయితే ఇబ్బంది ఏం లేదండి. మీకు అన్ని బండ్లకి నడుస్తాయండి. మహేంద్ర ఏంటంటే రీసేల్ వాల్యూ ఉంటుంది, అందులో కూడా ఆయిల్ అనేది కొంచెం తక్కువ తాగుతుందండి. ఎక్కువ రీసేల్ వాల్యూ ఉంటుంది, ఆయిల్ అనేది తక్కువ తాగుతుందండి. అందుకోసం అనేది ఎక్కువ మంది మహేంద్ర అనేది తీసుకుంటారండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసరికి ఇంతే అండి. ఏదైనా పాయింట్లు మిస్ అయ్యి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి.
నేను వచ్చేసరికి వాటి మీద కూడా వీడియో చేస్తానండి. అంటే ఈ వీడియో మీరు ఖచ్చితంగా పూర్తిగా చూసినారు అని అంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు అంటే ఇంతకుముందు 2 వీడియోలు చేశానండి. NBKT studios అని ఇంక్యుబేటర్స్ గురించి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందండి. వాడనేది జనాల దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేస్తూ ఉన్నాడండి. ఇప్పటికి నేను వీడియో పెట్టడం వల్ల అన్న మేము నలుగురు ఫోన్ చేశారండి నాకు వచ్చేసరికి. అన్న మేము వీడి దగ్గర డబ్బులు కొట్టి మోసపోయామన్నా, సంవత్సరం నుంచి మమ్మల్ని ఇట్లానే తిప్పుతున్నాడు అనే ఒక వ్యక్తిని సంవత్సరం నుంచి తిప్పుతున్నాడండి. ఇంకిద్దరిని ముగ్గురిని వచ్చేసరికి 6 నెలల నుంచి రేపిస్తా మాపిస్తా అని చెప్తా ఉన్నాడండి. ఇట్లాంటి వాడు వల్ల ఇంకెంతమంది మోసపోయారో అనే దాని గురించి నేను అనేది వీడియో చేశానండి. ఇట్లాంటి వాడు వల్ల ఇంకా మోసపోకూడదని ఈ వీడియో చేశానండి. అంటే మీరు ఈ వీడియో కానీ చూసినారు అంటే ఖచ్చితంగా ఆ వీడియోలు కూడా చూసి నలుగురికి షేర్ చేయండి అండి. ఖచ్చితంగా ఎవరైనా వీడి దగ్గర మోసపోయి ఉంటే వీళ్ళందరూ అంటే ఇప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేయటం వల్ల వాళ్ళ నలుగురిని కలిపేశానండి. అంటే వాళ్ళ నలుగురు అంటే ఇంకా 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 ఎవరైనా మోసపోయి ఉంటే వాళ్ళు ఏదైనా నన్ను కాంటాక్ట్ అయితే మొత్తాన్ని కలిపేసి వాడి దగ్గర అంటే వాడి దగ్గరికి వెళ్తే వాడు ఏ విషయం అనేది ఇంక్యుబేటర్ ఇస్తాడా లేదా వీడికి వీళ్ళకి పేమెంట్ ఇస్తాడా అనేది వాళ్ళు అనేది మాట్లాడుకుంటారండి. దానికోసం మీరు ఖచ్చితంగా షేర్ చేసి నలుగురికి ఉపయోగపడేటట్టు చేయమని కోరుతున్నాను అండి. Thank you friends. Sri Venkateswara Kolla Farming.